వార్తావానికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జనసేన అధినేత deputy cm pavan kalyan వ్యూహాత్మక అడుగులు వైసీపీని బెంబేలెత్తిస్తున్నాయి. ఒకప్పుడు ఒక్క సీటుతో మొదలైన జనసేన ఇప్పుడు వైసీపీకి అతిపెద్ద శత్రువుగా మారి jagan కు నిద్రలేని రాత్రులనే మిగులుస్తుంది. ఎన్నికల్లో వైసీపీని చెప్పి మరీ అధపాతాళానికి తొక్కిన pavan ఇప్పుడు ఆ పార్టీ మనుగడకే ముప్పు తెచ్చేలా చేరికల వ్యూహాన్ని అమలు చేస్తున్నారు. గత పది నెలల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి, సామినేని ఉదయభాను వంటి కీలక నేతలను జనసేనలో చేర్చుకున్న pavan ఇప్పుడు వైసీపీలో నెంబర్ టూ స్థానంలో ఉన్న బొత్స సత్యనారాయణపై ఫోకస్ పెట్టారట. ఈ చేరిక జరిగితే వైసీపీకి చావుదెబ్బే అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. pavan దీర్ఘకాలిక వ్యూహం స్పష్టంగా కనిపిస్తోంది. వైసీపీని బలహీనపరచడం, జనసేనను రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతం చేయడం దిశగా ఆయన అడుగులుంటున్నాయి. ఈ క్రమంలోనే బొత్సను ఆకర్షించేందుకు బంపర్ ఆఫర్ సిద్ధం చేసినట్లు సమాచారం. ఉత్తరాంధ్రలో బలమైన పట్టున్న బొత్స తూర్పుకాపు సామాజిక వర్గంలో కీలక నేత. విజయనగరం జిల్లాలో ఆయన కుటుంబ ప్రభావం, రాష్ట్ర వ్యాప్తంగా బొత్స కుటుంబానికి ఉన్న రాజకీయ సంబంధాలు జనసేనకు బలం చేకూరుస్తాయని pavan భావిస్తున్నారట. గతంలో pavanతో బొత్స ఆత్మీయ ఆలింగనం, వ్యక్తిగత సంబంధాలు ఈ చేరికకు బీజం వేసినట్లు కనిపిస్తోంది. జనసేన శ్రేణులు కూడా బొత్స చేరికను స్వాగతిస్తున్నాయి. అయితే jagan బొత్సను పదవులతో తెలివిగా కట్టిపడేశారు. ఎమ్మెల్సీగా, మండలిలో ప్రతిపక్ష నేతగా కేబినెట్ హోదా ఇచ్చి సంతృప్తిపరిచారు. దీంతో వైసీపీని వీడేందుకు సరైన సమయం కోసం బొత్స ఎదురు చూస్తున్నట్లు సమాచారం. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడినా తనకు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చి ప్రతిపక్ష నేతగా కేబినెట్ హోదా కట్టబెట్టిన వైసీపీని ఉన్న పళంగా వీడితే ప్రజల్లో ఎక్కడ నెగిటివ్ ఇమేజ్ వస్తుందోనని బొత్స తడబడాయిస్తున్నారట. వైసీపీని వీడేందుకు అవసరమైన పరిస్థితులు ఏర్పడితే అప్పుడు ఆలోచిద్దామని, అప్పటిదాకా కాస్త ఓపికగా ఉండమని తనని ఒత్తిడి చేస్తున్న సన్నిహితులు, అనుచరులకు నచ్చ చెప్తున్నారట. వైసీపీ ఇప్పటికే విజయసాయిరెడ్డి వంటి కీలక నేతలను కోల్పోయింది. బొత్స కూడా వెళ్తే ఆ పార్టీ మానసికంగా కుంగిపోవడమే కాక రాజకీయంగా డౌన్ఫాల్ అవడం ఖాయమని చెప్పి విశ్లేషకులు చెప్తున్నారు. ఇంతటితో మా ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.